Nammika Ruchi ఛానల్కి స్వాగతం అండి. మీరు ఈ ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. ఇప్పుడు గిన్నె పెట్టి అందులో కప్పున్నర వాటర్ వేసి హాఫ్ కప్పు పప్పు వేసాను. అందులో పచ్చిమిర్చి తుంచి వేసానండి. ఇలా ఆవిరిలో ఉడకపెట్టింది బాగుంటుందండి. ఇలా అందులో రెండు టమాటోస్ కట్ చేసేసాను. రెండు మెం రెండు మెంతు కట్టలు వేసానండి. కట్ చేసి నీట్గా కడిగి అందుట్లో వేసాను. అందుట్లోనే కొద్దిగా కారం అండి, పసుపు. ఒక గిన్నె పెట్టి అందుట్లో రెండు రెమ్మల చింతపండు వేసాను. ఇప్పుడు ఆవిరంతా పోయాక తీద్దాము. చాలా హెల్దీ ఫుడ్ అండి. నేర్చుకునే వాళ్ళకి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి యూజ్ఫుల్ అవుతుందండి. ఇది సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఆ ఉడికిన చింతపండు కూడా అందుట్లోనే వేస్తున్నాను. సాల్ట్ వేసాను. ఇప్పుడు బాగా మెదిపి పక్కన పెట్టి ఇప్పుడు పాన్ పెట్టి ఆయిల్ వేసాను. ఆవాలు వేసానండి. పోపు దినుసులన్నీ మిగతాయి వేసేసి కరివేపాకు వేసి పప్పు వేసేసాను. గుమగుమలాడే మెంతాకు పప్పు రెడీ. మీరు ట్రై చేయండి. Okay friends, thank you for watching.